సమాజంలో బ్రతకాలంటే నీకు ఎలాంటి మొహమాటము, సిగ్గు, బిడియము ఇలాంటివన్నీ వదిలేసి ఏ పనైనా చేయడానికి నువ్వు రెడీగా ఉన్నప్పుడు మాత్రమే నీకు కష్టం వచ్చినా కానీ సుఖం వచ్చినా కానీ ఈ సొసైటీలో సర్వైవ్ అవుదామన్నమాట. ఇప్పుడు కింద స్థాయి నుంచి పైకి వెళ్ళే వ్యక్తి ఎప్పుడైనా కానీ ఏ పనైనా చేయడానికి రెడీగా ఉంటాడు. అదే పై స్థాయి ఒక పదహైదు అంతస్తుల నుంచో ఇరవై అంతస్తులు ఉన్న వ్యక్తి, అంటే నేను ఎగ్జాంపుల్ అంత ధనవంతుడు అనే ఉద్దేశంతో చెప్తున్నా. సో అలాంటి వ్యక్తి ఒక్కసారి కింద పడిపోయాడంటే అతనికి ఏ పని చేయడానికి ఏ పని చేయాలన్న భయము, సిగ్గు ఇలాంటి అన్నీ ఉంటాయన్నమాట. కానీ ఒక కింద స్థాయి నుంచి వెళ్ళిన వ్యక్తి వాడు ఒకవేళ పైకి వెళ్ళి ఒకసారి కింద పడినా కానీ వాడు నిలదొక్కగలుగుతాడు, ఏ పనైనా చేయగలుగుతాడు. సొసైటీలో మళ్ళీ వాడు ముందు ఎలా బతకగలుగుతున్నాడో అలా అలా అలానే వెళ్తాడనమాట. సో ఇక్కడ సారాంశం ఏంటంటే మన లైఫ్లో ఎప్పుడైనా రిస్క్ చేయడానికి ఏ పనైనా చేయడానికి రెడీగా ఉండాలి.